జై శ్రీరామ్. ఓం శ్రీరామ హనుమతే నమః. హనుమాన్ చాలీసా పఠించే వారికి కష్టాలు తొలగి అన్ని కోరికలు నెరవేరుతాయని నమ్మకం. కానీ హనుమాన్ చాలీసా పఠించే సమయంలో కొన్ని నియమాలు నియమానుసారంగా పాటిస్తే క్రమం తప్పకుండా ఫలితం లభిస్తుంది. హనుమాన్ చాలీసాలో మొత్తం 40 శ్లోకాలు ఉంటాయి. ఈ సంపుటిని తులసీదాస్ గారు రచించారు. వీటిని దోహాలు అని కూడా అంటారు కదా. శివుడి 11వ అవతారం రుద్రావతారం హనుమంతుడిగా భావిస్తారు. హనుమాన్ చాలీసా చదివిన విన్న అత్యంత భక్తిగా భావానికి లోనవుతారు. అందుకని హనుమాన్ చాలీసా 11 సార్లు ఎవరైతే పఠిస్తారో అలాంటి వారి అనారోగ్యం నుంచి విముక్తి, శత్రుబాధ నశిస్తుంది. ఆరాధన, హనుమంతుని ఆరాధన ప్రాణశక్తి మనలో పెరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ క్రమం తప్పకుండా 11 ఆపై 108 దాకా ప్రతిరోజు చదవండి హనుమాన్ చాలీసా. జయ హనుమాన జ్ఞాన గుణసాగర జయ కపీశతిహు లోక ఉజాగర. జ్ఞాన సద్గుణ సాగరమైనటువంటి ఓ హనుమన్మూర్తి, ముల్లోకాలకు జ్ఞానకాంతినిచ్చే కపీశ్వర జయము జయము. చేపలు దూరంగా ఉండవచ్చు, కానీ రుచికరమైన ఎరను నీళ్లలో వేసినప్పుడు అవన్నీ అన్ని వైపుల నుండి వస్తాయి. అలాగే శ్రద్ధా భక్తులు నిండిన హృదయం గల పవిత్ర భక్తుని దగ్గరకు భగవంతుడు సత్వరం వస్తాడు అనేదే సత్యం. సత్యం పునఃసత్యం. లోకాన్ సమస్తాన్ సుఖినో భవంతు.